ఎప్పుడూ కోపంగా ఉండే అమ్మాయిలకి కొన్ని గొప్ప గుణాలుంటాయి. వాళ్ళకి తప్పు చేయడం కానీ అబద్ధం చెప్పడం కానీ నచ్చదు. ప్రేమైనా మరి ఏ పనైనా చాలా నిజాయితీగా చేస్తారు. అలాంటి అమ్మాయిల హృదయం చాలా సున్నితంగా ఉంటుంది. చిన్నదానికే బాధపడిపోతారు. అలాంటి వాళ్ళు ఎవరిని మోసం చేయరు. వాళ్ళ హృదయం చాలా స్వచ్ఛంగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఎవరి మీదైనా అసహ్యం కలిగింది అంటే అలాంటి వాళ్ళని జీవితంలో వాళ్ళ మొహం చూడటానికి కూడా ఇష్టపడరు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళని చులకన చేసి మాట్లాడరు. తనని నమ్ముకున్న వాళ్ళ కోసం ఎంతటి కష్టాన్నైనా భరిస్తారు. వాళ్ళ కోసం ఎంతటి త్యాగాన్నైనా చేయడానికి సిద్ధపడతారు. అలాంటి అమ్మాయిలు అందరితో కలవలేరు. ఎక్కువగా ఒంటరిగా ఉండడానికే ఇష్టపడతారు. మహా అయితే ఒక్కళ్ళనో లేక ఇద్దరినో ఫ్రెండ్స్గా అంగీకరిస్తారు. అది కూడా స్వార్థం లేకుండా స్నేహం చెయ్యాలి అనుకుంటారు. వాళ్ళ కోపం క్షణకాలమే, కానీ వాళ్ళ ప్రేమ మాత్రం జీవితకాలం ఉంటుంది. ఇలాంటి అమ్మాయిలకి కోపం ఎక్కువే అనుకుంటాం, కానీ వీళ్ళలో ఇంకొక యాంగిల్ కూడా దాగి ఉంటుంది. తను నవ్వుతూ సంతోషంగా ఉంటూ తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా సంతోషంగా ఉంచేలా చేస్తుంది. తను ఏ విషయమైనా అనుకుంది అంటే అది సాధించే వరకు నిద్ర కూడా పోదు. అలాంటి వాళ్ళు మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి ఈ వీడియోని ట్యాగ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.